బీజేపీ మోడీ పాలనలో ప్రజాస్వామ్యం ప్రమాదం అంచున నిలిచిందని, భారత రాజ్యాంగం పరిరక్షించి దేశాన్ని కాపాడడానికి క్షేత్రస్థాయిలో ప్రజలను చైతన్యపరిచేందుకు కమ్యూనిస్టు వామపక్ష శక్తులు ఐక్యంగా ముందుకు సాగాలని ఎంసీపీఐ రాష్ట్ర కార్యదర్శి గాదగోని రవి, సిపిఎం జిల్లా కార్యదర్శి చింతమల్ల రంగయ్య, మాస్ లైన్ రాష్ట్ర నాయకులు రాయల చంద్రశేఖర్, న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు కె గోవర్ధన్, సిపిఐ ఎంఎల్ రాష్ట్ర కార్యదర్శి ప్రసాద్ పిలుపునిచ్చారు.
కొనసాగుతూ ఉంది. మరి బీజేపీ అధికారంలోకి రావడానికి 2014లో చెప్పినటువంటి విషయాలన్నీ కూడా చూసినట్లయితే ఒక ప్రజాస్వామ్య పార్టీగా, ఒక సెక్యులర్ పార్టీగా నిజంగా భారతదేశంలో ఉండబడినటువంటి పౌరులు అందరి తరఫున వకల్తా పుచ్చుకొని ఈ దేశంలో జీవన విధానంలో ప్రజలందరిలో ఒక మార్పును తీసుకొచ్చేటువంటి ఒక సరైన రాజకీయ పార్టీ బీజేపీ అనేటువంటి ఒక వాతావరణాన్ని మధ్యతరగతి వర్గాలలో, నిరుద్యోగ వర్గంలో, అదే విధంగా పేద వర్గాలలో ఆశ కల్పించింది. వ్యవసాయ రంగం ప్రైవేటీకరణ అవుతా ఉంది. మేము అధికారంలోకి వచ్చేస్తే ఈ వ్యవసాయ రంగాన్ని స్వదేశీ రంగంగా తీర్చిదిద్దుతాం, స్వదేశీ వ్యవసాయ రంగంగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. దేశ సరిహద్దులు దాటిపోయినటువంటి డబ్బంతా తీసుకొచ్చి ప్రతి పౌరుని అకౌంట్లో 15 లక్షలు వేస్తామని చెప్పారు.
చేస్తూ ఉంది. ఆ రకంగా ప్రజల మైండ్ గేమ్ ఆడుకుంటూ ప్రజల మనోభావాలను బీజేపీ వైపుకు ఆకర్షించేలా తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంది. గోబెల్ ప్రచారం. కానీ ఈరోజు బీజేపీ చెప్తున్నట్టు బీజేపీకి 400 సీట్లు ఈ రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చేటువంటి అవకాశమే లేదు. ఈరోజు గత పార్లమెంటు 2019లో జరిగినటువంటి ఎన్నికల్లోనే బీజేపీకి అత్యధికమైనటువంటి పార్లమెంటు సీట్లు వచ్చాయి. అందులో నార్త్లో, ఉత్తర భారతదేశంలో అత్యధికమైనటువంటి సీట్లు వచ్చాయి. అది ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ మెజార్టీ సీట్లు.